శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం తులారాశి వారికి వారికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభవార్త అని అనుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి నుంచి భారీ ఆర్థిక సహాయం అందుతుందంటే అది శుభవార్తే కదా. కాబట్టి ఇది ఖచ్చితంగా సెప్టెంబర్ నాలుగున వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి ఈ సాయం అందబోతుంది. ఈ గురువారం రోజు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి నుంచి భారీ ఆర్థిక సహాయం లభించబోతుంది. ఇది ఎలా వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, దాని ప్రభావం ఏమిటి, ఈ వీడియో వీరికి పూర్తిగా ఏ విధంగా ఉపయోగపడుతుందా, అసలు ఈ ఆర్థిక సహాయం వల్ల వీరు ఏమైనా డెవలప్మెంట్ అవుతారా లేదా నష్టాల్లో కూరుకుపోతారా అనే పూర్తి అంశాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎన్ని పనులున్నా సరే ఒక పది నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. చివరిలో జై శ్రీరామ్ అని కూడా కామెంట్ రాయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు తులారాశి వారు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు మరియు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. తులారాశి వారు సహజంగానే సమతౌల్యతతో కాపాడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి డబ్బు అవసరం ఉన్నప్పుడు అనుకోని మార్గాల్లో కూడా సహాయం వచ్చేటువంటి అదృష్టం కూడా ఉంటుంది. ఇక సెప్టెంబర్ నాలుగున రోజు కూడా గురుగ్రహం శుక్రగ్రహం అనుకూలమైనటువంటి స్థితిలోకి ఉండడం వలన వీరికి ఆర్థిక స్థిరత్వం, ఆర్థిక ఫలితాలు అయితే కొంచెం అందేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. అసలు ముఖ్యంగా వీరికి కలిగేటువంటి ఆర్థిక కారకాలు, ఆర్థిక లాభాలు పరంగా ఏ విధంగా ఉన్నాయంటే, ముఖ్యంగా వీరికి ఆర్థిక సహాయంలో ఏ విధమైనటువంటి సహకారాలు ఉన్నాయంటే తల్లిదండ్రులు కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ లేదా బంధువుల ద్వారా సహాయం రావడం, ఇల్లు నిర్మాణం, అప్పు తిరిగి తీర్చడం, వ్యాపార సంబంధించినటువంటి పెట్టుబడులలో రావడం, ఇంకా వెనుకబడిన డబ్బు తిరిగి రావడం, అలాంటివన్నీ కూడా వీరికి కొంచెం ఆర్థిక సహకారంగానే నిలబడుతుంది. అయితే ఇవన్నీ కూడా వీరికి జాతక ఫలాన్ని బట్టి ఎప్పుడు ఈరోజు కాకపోతే రేపైనా రావచ్చు. కానీ ఒక పెద్ద వ్యక్తి, ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి అసలు వీరికెందుకు సహాయం చేస్తారు, ముఖ్యంగా ఆర్థిక సహకారం ఎందుకు చేస్తారు అనేది మనం చూసుకుంటే, ఈ రోజున వీరికి తులారాశి వారే చాలా సమతౌల్యం కలిగిన వ్యక్తులు. ఏదైనా మంచి మార్గము, మంచి ఆలోచన, మంచి విశ్వాసం, మంచి గౌరవం వీరికి ఎప్పుడూ కూడా ఉంటుంది అనడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కథనాలు ఉంటాయి. అలాంటిది వీరు వీరి యొక్క జీవితంలో చేసినటువంటి, గతంలో చేసినటువంటి చిన్న మంచి పనులు గ్రహించి, లేదా ఎదుటివారి విషయంలో వారు పూర్తిగా ఒక పెద్ద సమస్యల్లో ఉన్నప్పుడు, ఆ పెద్ద వ్యక్తి సమస్యల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సహకారం అందించి ఆ వ్యక్తిని ఆ సమస్యల నుంచి బయటపడేసి ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారు. ఆ వ్యక్తికి పూర్తిగా సహాయం అందించినటువంటి కారణంగా ఆయన మనసు చలించిపోయి వీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, మానసిక ఒత్తిళ్లు పడుతున్నారు, మానసిక సమస్యలు పడుతున్నారని గ్రహించి పూర్తిగా వీరి వైపు నిలబడి, అది ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, లేదా మీకు మ్యారేజ్ అయితే మీ మామగారి తరపు నుంచి కూడా అయి ఉండొచ్చు. అదేవిధంగా మీ కుటుంబంలో ఉండేటువంటి ఒక పెద్ద వ్యక్తే పూర్తిగా మిమ్మల్ని అభిమానించి, గౌరవించి, మీ యొక్క ఐడియాలు, మీ యొక్క ఆలోచనలు గ్రహించి మీకు ఒక విలువైనటువంటి కొన్ని విలువైన పనులు కూడా అందజేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ముందుగా బయట నుంచి వచ్చే వ్యక్తి ఏ విధంగా చేస్తాడంటే, బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తి వీరికి డబ్బు లక్షల రూపంలోనే వీరికి చేతికి ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడతాయి. లేదా ఏదైనా వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొద్దిగా డౌన్ అయి ఉన్నట్లుగా సందర్భాలు కనిపిస్తుంటే ఆ వ్యక్తి వారికి ఆ ఉద్యోగ రంగాల్లో కానీ, లేదా బిజినెస్ రంగాలలో కానీ వారికి ఒక మంచి ఆర్థిక సహకారంగా నిలబడి ముందుండి నడిపించేటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. ఆ వ్యక్తే వీరికి ఒక శక్తిగా నిలబడుతుంది. ఇక మరీ ముఖ్యంగా గనక మనం చూస్తే ఈ రోజున వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు కూడా సానుకూలమైనటువంటి ప్రయత్నాలు, సానుకూలమైనటువంటి మార్గాలు అయితే ఉంటాయి. కాబట్టి గతంలో ఒక వ్యక్తి సహకారం ఏంటంటే, వీరు ఎవరో చాలా వరకు డబ్బు ఇచ్చి మోసపోయి, లేదా వ్యాపారపరంగా సమస్యలు కలిగి, ఆర్థిక రుణత్వాలు కలిగి, ఆర్థిక సమస్యలు కలిగి పూర్తిగా జీవితంలో పెద్ద సమస్యలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు, పూర్తి స్థాయిలో చికాకులు కలిగినటువంటి వ్యక్తులు కూడా వీరికి డబ్బు ఇవ్వకుండా నష్టాలు కలిగించినటువంటి వ్యక్తులు వీరిని సహకారంగా అందించి వారి ద్వారా డబ్బు ఇప్పించి వీరిని సంతోషకరంగా ముందుకు తీసుకెళ్లేటువంటి సందర్భాలు కూడా చాలా అంటే బలంగా కనపడుతుంది. కాబట్టి ఏదైనా ఒక వ్యక్తి ద్వారా బ్యాంకు లోన్ సులభంగా ఆమోదం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. బిజినెస్ భాగస్వామి ద్వారా పెట్టుబడి కూడా పెద్ద మొత్తంలో కూడా వచ్చేటువంటి మార్గాలు కూడా కనబడుతుంది. కాబట్టి ఈరోజు మీరు దానివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటంటే, అప్పుల నుంచి బయటపడే అవకాశం బలంగా ఉంది. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి ధైర్యం వస్తుంది. ఇంటి అవసరాలు తీర్చుకోగలుగుతారు. భవిష్యత్తులో పెట్టుబడులు పెట్టి మరింత లాభం కూడా పొందగలుగుతారు. ఇవి మీకు మరింత అద్భుతమైనటువంటి అవకాశాలను కూడా అందిస్తాయి. కాబట్టి మీరు చాలా వరకు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వచ్చిన డబ్బును వృధా చేసుకోకండి. వ్యయానికి మించినటువంటి ప్రదర్శన చేయకండి. తప్పు వ్యక్తులతో సలహాలు, పెట్టుబడులు పెట్టకండి. భవిష్యత్తు కోసం కొంత డబ్బు నిల్వ పెట్టుకోండి.
ఇక ఈరోజు మీకు వ్యక్తిగత జీవితంలో కూడా భాగస్వామి అంటే జీవిత భాగస్వామి సంతోషం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం వాతావరణం ఏర్పడుతుంది. పిల్లల అవసరాలు సులభంగా తీర్చవచ్చు. దూర ప్రాంతాలలో బంధువులు సందర్భాలు బలంగా బలపడతాయి. ఈ రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం చాలా శ్రేయస్కరం. పసుపు రంగు వస్త్రాలు ధరించండి. గోమాతకు పచ్చి ఆహారం పెట్టడం ద్వారా మంచి అదృష్టం కలిసి వస్తుంది. శుక్రవారానికి ముందు రోజు కావడం వలన ఈరోజు మీరు శ్రీ సూక్త పారాయణం పఠనం చేయాలి. మీకు మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఇలాంటి సహాయాలు అందినప్పుడు, ఇలాంటి సహకారాలు మీకు వచ్చినప్పుడు కొంతమంది వ్యక్తులు కూడా మిమ్మల్ని వెనక్కి లాగాలని కూడా చూస్తుంటారు. మీపై కొంతమంది చెడు చాడీలు కూడా చెప్తూనే ఉంటారు. అందులో ముఖ్యంగా మీ సొంత అయిన వాళ్ళు, బంధువర్గానికి సంబంధించిన వాళ్ళు, మీ యొక్క రక్త సంబంధం కలిగిన వారే మీకు పెద్ద ఇబ్బందుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. పైగా తులారాశి వారి జీవితం మరింత అద్భుతంగా ఉండబోతుంది కనుక వారికి ఉండేటువంటి గతంలో ఉండేటువంటి శత్రువులు కూడా ఆ వ్యక్తులకు పరిచయమే మీకు రానియకుండా కొన్ని ఆటంకాలు కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మీకు సహకారం అందించాలనుకుంటున్నారో వారిని మీరు ఒక కంట కనిపెడుతుండాలి. వారు ఎవరు కలుస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో ఉంటున్నారు అనేది కూడా మీరు ఒకటికి పదిసార్లు గమనించండి. గమనించి జాగ్రత్తగా ఉంటేనే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. అదేవిధంగా కుటుంబ పరంగా కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు కూడా మీకు వచ్చేటువంటి మార్గాలు కూడా చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఈ రోజున మీరు ఊహించిన విధంగా అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా నిలబడతారు. మరి అద్భుతమైనటువంటి విషయాల్లో కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా మార్గాలు కనపడుతుంది. ఇంకా ఈరోజు మీరు ఎప్పుడూ కూడా ఊహించిన విధంగా అదృష్టం కలగబోతుంది. ఆర్థిక సహకారం వల్ల మీకు మంచి అవకాశాలు దక్కబోతున్నాయి. అనుకోని రీతిలో పెద్ద మొత్తంలో మీకు మంచి అభివృద్ధి కనపడుతుంది. వ్యాపార రంగాల్లో కానీ, ఇంటి నిర్మాణాల్లో కానీ, అప్పు తీర్చడంలో కానీ కూడా మీకు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి ఈ వచ్చేటువంటి విషయాలు, జరిగేటువంటి విషయాలు కూడా ముందుగా ఎవరికి చెప్పుకోకపోవడం మంచిది. ఇక ఎప్పటికప్పుడు కూడా ఆనందంగా, ఆశ్చర్యకరంగా, కుటుంబ పరంగా అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి తులారాశి వారు చిన్న చిన్న ప్రేమ విషయాల్లో కొద్దిగా దెబ్బతిని ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి సమయంలోనే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా, చాలా ప్రశాంతంగా ఉంటే మంచిది. ఎన్నాళ్ళున్నా, ఎక్కడున్నా, ఏం చేసినా కూడా మీకు ప్రశాంతంగా మనశ్శాంతి కలుగుతుంది. మానసిక ఒత్తిళ్ళు కూడా పోతాయి. ఇంకా ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. కాబట్టి అందుకే తులారాశి వారి గురువారం అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు పొందుతారు. ఆ వ్యక్తి నుంచి వచ్చేటువంటి భారీ ఆర్థిక సహాయం మీ జీవితంలో ఒక కొత్త మార్పు తీసుకొస్తుంది. ఈ సహాయాన్ని సరైన రీతిలో ఉపయోగిస్తే మీ భవిష్యత్తుకు మరింత బలం చేకూరుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను లైక్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోతే కొద్దిగా ఆర్థికంగా బాధపడుతున్న వారికి షేర్ చేయండి, వారికి కొంచెం ఊరట కలిగిస్తుంది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.